ఇప్పుడు మనం ధనురాకార భూమి గురించి తెలుసుకుందాం. ఇది ఎక్కువ భాగం ఉండి ఇలా వచ్చినటువంటి దాన్ని ధనురాకార భూమి అంటారు. ఇది పశ్చిమం, ఇది దక్షిణం, ఇది ఉత్తరం. ధనుక్షేత్రే భయం మహత్. మహత్ అంటే చాలా పెద్ద. ధనుక్షేత్రే భయం మహత్, భయాన్ని కలగచేస్తుంది. ఏ భయము? భయం రావటానికి మానవుడికి ఇవాళ అనేక కోణాలు ఉన్నాయి. అసలు మానవ సృష్టి అంతా భయంతో కూడుకునే ఉంటుంది. రూపే జరాభయం. మంచి అందగాడికి వృద్ధాప్యం వస్తున్నది, శరీరం ముడతలు పడుతున్నది, క్యారీ బ్యాగులు వస్తున్నాయి ఇలా అంటే వాడికి చచ్చేంత భయం. స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు. అలాగే డబ్బు విపరీతంగా ఉన్నప్పుడు, అయాచితంగా ఒక్కసారి డబ్బు వచ్చి పడ్డప్పుడు అధికారుల వల్ల భయం, దొంగల వల్ల భయం, ప్రధానంగా బంధువుల వల్ల భయం. విద్యావంతుడికి ఎదటి వ్యక్తి తనకన్నా తెలివిగా, తనకన్నా ధారాళంగా మాట్లాడుతుంటే వీడికి కించిత్ భయం. శాస్త్రే వాద భయం అన్నారు. రూపే జరాభయం, శాస్త్రే వాద భయం. విత్తే నృపాలాద్ భయం. డబ్బున్నటువంటి వాడికి రాజుల వల్ల, అధికారుల వల్ల. సర్వం వస్తు భయాన్వితం భువి నృణాం. ఈ భూమిలో సర్వము భయానికి లోనయ్యే ఉంటుంది. వైరాగ్యమేవా భయం. వైరాగ్యం పొందినటువంటి వాడికి భయం లేదు కదా అని. మరి అందరూ సంసారపక్షంలోనే ఉన్నారు, దాంపత్య జీవనాలలో ఉన్నారు, కుటుంబాశ్రమంలో ఉన్నారు. దానివల్ల వైరాగ్యం వాడికి కలిగేటువంటి అవకాశాలు లేదు. వాడికి వైరాగ్యం కలిగింది అంటే పిచ్చి ముదిరింది అని అర్థం. సంసార బంధనంలో ఉన్నవాడికి వైరాగ్యం ఎక్కడి నుంచి వస్తుంది? వదిలిపెట్టి వెళ్ళిన వాడు ఏమన్నా ప్రయత్నం చేసుకోవాలి కానీ. ఇది ధనురాకార భూమి. ఇది దండాకార భూమిని పోలి శూర్పాకార భూమిని పోలి ఉంటుంది దగ్గర దగ్గరగా. ఇది ఇంకొకరవ పెరిగి ఇలా తిరిగితే శూర్పాకారం, ఇది తగ్గి ఇలా పెరిగితే దండాకారం. వాటి గురించి కూడా చెప్పుకున్నాం. ఇవి ఇంచుమించు దండాకార శూర్పాకార భూముల వలె ఉండేటువంటి మార్గం. ఇందాక తెలుసుకున్నటువంటిది, ఇందాక ఒక దాని గురించి తెలుసుకున్నాం, అది కూర్మ పృష్ఠభూమి. చక్రాకార భూమి వలె ఇంచుమించు అది ఉన్నది. అది ఎనిమిది పలకలు ఉంటే అది ఆరు పలకలు ఉంటే కూర్మ పృష్ఠం, ఎనిమిది పలకలుగా కనుక ఉండేటట్టయితే చక్రాకారం. ఇది ధనురాకారం.
ఈ ధనురాకార భూమి భయాన్ని కలగజేస్తుంది గనక ఆరోగ్య భయమో, ధన భయమో, లేకపోతే ఆడపిల్లలు పెరుగుతూ ఉంటే సమాజంలో ఏం జరుగుతుందో, ఒక్కరవ లేట్ అయితే రావటం ఏం జరుగుతుందో అని భయం. ఇవాళ ఫోర్ వీలర్ మీద వెళ్ళాలన్నా టూ వీలర్ మీద వెళ్ళాలన్నా కూడా భయం కలిగేటువంటి పరిస్థితి. చిట్ట చివరికి కుక్క ఎంబడి పడితే భయం, కిచెన్లో బద్దంకి కనిపిస్తే భయం. ఆ భయానికి ఏమంటే బద్దంకి కనిపిస్తే ఎవరికైనా భయమే అంటే అది భయం కాదు, ఎలర్జీతో కూడుకున్నటువంటి జుగుప్స, తేచి అంటాం. అది భయం అనబడేటువంటిది. కానీ కానీ చాలామంది ఉన్నారు పిల్లిని చూస్తే భయం, బల్లిని చూస్తే భయం. ఈ దండాకార భూమి ఆల్మోస్ట్ అలా ఉన్నందువల్ల ఏం జరుగుతున్నది, ఈశాన్యం పెరిగింది, ఆగ్నేయం పెరిగింది, ఇటు వచ్చేసరికి నైరుతి కట్ అయింది, వాయవ్యం కట్ అయింది. ఈ భుజం అపరిమితంగా ఇటు ఈశాన్యానికి పోయింది, ఈ భుజం అపరిమితంగా ఇటు పోయింది. దీన్ని రెండు రకములుగా మార్చుకుంటానికి అవకాశాలు ఉన్నాయి. ఒకటి, ఈ రకంగా చేసుకోవచ్చు. ఈ రకంగా చేసుకున్నప్పుడు ఏమవుతుంది, ఈ పెరిగినటువంటి కోణం వెళ్ళిపోయి ఇటు సమంగా ఇటు సమంగా ఇటు సమంగా ఉండి ఈ ఉత్తర ఈశాన్యం తూర్పు ఈశాన్యం అనబడేటువంటిది పెరుగుతుంది. ఇది ఒక మార్గం. లేదు ఇలా రెండో భాగం కూడా కొద్దిగా కట్ చేసేటట్టయితే ఈ ధనురాకారంగా ఉన్నటువంటి భూమి సమచతురస్రాకారంగా మారిపోయింది. ఈ సమచతురస్రంగా మారినప్పుడు సర్వ సర్వసౌఖ్యములు ఆ గృహ యజమాని పొందగలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఈ కట్ చేసేటప్పుడు మాష మాత్రంతో ఈశాన్యం ఒక్కరవ్వ మినపగింజంత అన్న ఒక్కరవ్వ పెరిగేటట్టుగా ఈ ఈశాన్యం ఇటు ఉత్తర ఈశాన్యం అటు తూర్పు ఈశాన్యం పెరిగేటట్టుగా కొలతలు తీసుకొని కట్ చేసుకోవటం ద్వారా సమచతురస్రాకారంగా మారింది. చూడండి, ఒక్కసారి ఇలా పెరిగినటువంటిది ఇలా పెరిగినటువంటిది ఈ చిన్న మార్పులు చేసుకోవటం ద్వారా ఈ పెరగబడినటువంటిది ఎక్సెస్ ఉన్నటువంటి దాన్ని కట్ చేసుకోవటం ద్వారా చాలా వాస్తులు చూడటం జరిగింది. నేను ఆల్మోస్ట్ అసలు వాస్తు వచ్చి చూసే పని పెట్టుకోను. మీ మీ జాతకంలోనే ఏ దిక్కులో దోషమున్నది సరిచేసుకోండి, ఆ దగ్గర సిద్ధాంతి చూపించని చెప్పడం జరుగుతుంది. ఇక వాళ్ళు మీరే రావాలి అంటే సరే, అప్పుడు ఉన్నటువంటి పరిస్థితిని బట్టి వెళ్ళటమా లేకపోతే ఏమన్నా పంపటమా ఏదో సంథింగ్ జరిగేటువంటి అవకాశాలు. అసలు నేను ఆ వాస్తు చూడకుండా మీ జాతక చక్రంలోనే దోషాలు ఉంటే చెప్పటం జరుగుతుంది.
వెళ్ళి ఏమండి అంతా సక్రమంగానే ఉంది, మరి మీరేమో వాయవ్యం పెరిగిందన్నారు, వచ్చి చూడండి అంటే అక్కడికి వెళ్ళి చూపించటం జరుగుతుంది. ఇదిగో ఇలా వాయవ్యం పెరగటానికి కారణం ఇది, దీన్ని ఇలా సరి చేసుకోండి అని. ఇంకా కొంతమంది చెప్తారు, ఏమంటే వాయవ్యం పెరిగిందని మాకు సిద్ధాంతులు చెప్తే కట్ చేసామండి. వెళ్ళి చూస్తే కటింగ్ అంటే వాళ్ళ ఉద్దేశంలో ఏంటి, ఇలా పెరిగి ఉన్నటువంటి వాయవ్యం, తగ్గి ఉన్నటువంటి వాయవ్యాన్ని ఏం చేయలేం, పెరిగి ఉన్నటువంటి వాయవ్యాన్ని వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ ఒక చిన్న ర్యాంప్ లాగా కట్టేసి ఒక వన్ ఇంచో ఒక వన్ ఫీటో సందులాగా దాన్ని చేసి దాని నిండా పూల మొక్కలు పెట్టేసేసుకొని ఇదిగోనండి ఇలా కట్ చేసుకున్నామండి అంటారు. ఆరవ వేలు వచ్చింది ఒక అతనికి. ఆ వేలు కనిపించకుండా బ్యాండేడ్ వేశాడు, ఇలా పెట్టాడు. ఆరున్నట్టు మనకు కనిపిస్తోందా, ఐదున్నట్టే కనిపిస్తోందా? అదే దాన్ని శస్త్రచికిత్స చేసి తీసేశాడు, ఇలా పెట్టాడు. ఐదున్నట్టు కనిపిస్తోందా, ఆరున్నట్టు కనిపిస్తోందా? అంటే ఇది మన కాంపౌండ్లోనే ఉంచుకొని దాన్ని మనం ఉపయోగించుకుంటూ ఉన్నప్పుడు అది వాయవ్యం కట్ అయినట్టు కాదు, వాయవ్యం సరిచేసినట్టు కాదు, వాయవ్యం మీ స్థలంలో ఉన్నట్టే లెక్క. మరి ఏం చెయ్యాలి? తీసేసేయాలి. తీసేసి సమచతురస్రంగానో దీర్ఘచతురస్రంగానో అక్కడున్న పరిస్థితిని బట్టి చూసి లోపల వైపు కాంపౌండ్ వేసుకోవాలి. కాంపౌండ్ వాళ్ళు ఇది కంప్లీట్గా మనకి సంబంధం లేదు అని వదిలేయాలి. మున్సిపాలిటీకి రాయండి, పెద్ద మొక్క అయితే ఏదైనా దేవాలయాలకు ఆశ్రమాలకి రాయండి. మీ దాని వరకు లేకుండా, మీకు దాని మీద హక్కు భుక్తులు లేకుండా, ఇంకొక రకంగా కూడా వాయవ్యం ఇలా మొక్క పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయి కొన్ని స్థలాలకి. ఇలా పెరిగి ఉన్నప్పుడు దీన్ని సమచతురస్రంగా చేసుకొని ఇది ఏ దిక్కుకు పెరిగిందో చూసుకొని ఉత్తరం గనక మీకన్నా చిన్న వయస్సులో ఉన్న వాళ్ళ పేరు మీద, అంటే ఇది యజమాని పేరు మీద ఉంది, భార్య పేరు మీద, లేకపోతే కొడుకు పేరు మీద, లేకపోతే మనవడి పేరు మీద, ఈ ముక్క వరకు కట్ చేసేసి అది అగ్రిమెంట్ వాళ్ళకి రాసేసి అది సపరేట్ కాంపౌండ్ వాళ్ళు వేసుకొని ఉంటే అప్పుడు మీ దాంట్లో ఉన్నటువంటి ఈ పెరగబడినటువంటి వాయవ్య దోషం అనబడేటువంటిది పోతుంది. స్థలం మీకే ఉంది, ఆస్తి వితరాణం కాలేదు, ఆస్తి నష్టం జరగలేదు, మళ్ళీ మీ పేర మీ వాళ్ళ పేర మీదే అది ఉంటుంది. దాన్ని మీరు అనుభవించటానికి, అమ్మటానికి, ఏం చేసుకుంటానికైనా కమర్షియల్ బిట్ కనుక అయ్యేటట్టయితే అదొక షాపు లాగా వేసేసుకోవటానికి, ఉపయోగించుకోవటానికి అవకాశాలు ఉంటాయి. ఈ చిన్న చిన్న మార్పులు, చిన్న చిన్న మార్పులతో వర్షంలో తడిశారు, జలుబు చేసింది, దానికి పోయి చెస్ట్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళటాలు, ఎక్స్రేలు చేయించటాలు, స్కానింగ్లు చేయించటాలు అంత అవసరం లేదు. అంత వేడి నీళ్లతో ఒక్క రవ్వ కాపురం పెట్టుకొని దానికి ఏదో ఇంగ్లీషులో సామెత చెబుతారు కదా, fast food cure fever, eat food cure cold అని. చక్కగా అంత మంచి గుమగుమలాడే ఆవకాయో మాగాయో లేకపోతే పండు మిరపకాయల కారం అంత నెయ్యి వేసుకొని శుభ్రంగా తినండి, ఐదు నిమిషాల్లో ఆ జలుబు పోతుంది. ఈ చిన్న చిట్కాకి అంత దూరం పరిగెత్తక్కర్లా. అలాగే ఈ చిన్న చిన్న మార్పులు చేసుకోవటం ద్వారా ధన నష్టం లేకుండా, ఆస్తి నష్టం లేకుండా, స్థలము భూమి ఇత్యాదులు వితరణం కాకుండా మీరే అనుభవించడానికి అవకాశములు ఉంటాయి. ఇలా కాన్సన్ట్రేట్ చేసి హండ్రెడ్ పర్సెంట్ వాస్తుపరంగా సరైనటువంటి సలహా సంప్రదింపులు తీసుకొని సత్ఫలితాలు పొందాలి మీరందరూ అనేటువంటి సత్సంకల్పంతో చేస్తున్నటువంటి ప్రోగ్రామే ఈ వాస్తు పదం. సో మీ అందరూ కూడా మీ మీ అనుమానాలు నివృత్తి చేసుకోవాలనుకుంటే వాస్తు ప్లాన్ తీసుకొని వచ్చి కలవచ్చు. అపాయింట్మెంట్ తీసుకొని డైరెక్ట్గా తీసుకెళ్ళి వాస్తు చూపించి ఏమైనా దోషాలు ఉంటే సరి చేసుకోవడానికి సలహా సంప్రదింపులు పాటించవచ్చు. Phone number nine four nine double four zero nine triple seven. Since nineteen ninety reach your destination. Jai Gurudatta.